రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినం నిర్వహించిన సంగతి తెలిసిందే. కూటమి ఏడాది పాలనలో సంక్షేమ పథకాలు అమలు చేయలేదని, ఇచ్చిన హామీలను నెరవేర్చలేదని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు జరిగాయి. వెన్నుపోటు దినం సక్సెస్ అయింది. ప్రజల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. అందరూ రోడ్ల మీదకొచ్చారు. అంతటితో ఆగకుండా పార్టీ అన్ని జిల్లాల నాయకత్వంతో సజ్జల రామకృష్ణారెడ్డి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. వెన్నుపోటు దినం విజయవంతమైందని, దానికి కొనసాగింపుగా జూన్లో భారీ కార్యక్రమాలు నిర్వహిస్తామని పిలుపునివ్వడం విశేషం. గత ఏడాది జూన్ నాలుగున ఎన్నికల ఫలితాలు వచ్చాయి. tdp కూటమి ఘన విజయం సాధించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. అయితే కూటమి హామీలు ఇచ్చిందని, ఇప్పుడు అమలు చేయడం లేదని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు దినానికి పిలుపునిచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని విజయవంతం చేసింది. వెన్నుపోటు దినం విజయవంతమైన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, అనుబంధ విభాగాలు, రాష్ట్ర అధ్యక్షులు, ముఖ్య నాయకులతో party state coordinator Sajjala Ramakrishna Reddy teleconference నిర్వహించారు. అందులో మరో నిర్ణయాన్ని ప్రకటించారు. ఈ నెలాఖరులోగా పదమూడు ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో ysrcp రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించారు. చంద్రబాబు పాలన ఏడాది వైఫల్యాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ తీసుకొచ్చిన పథకాల నిర్వీర్యం వంటి వాటిపై ప్రముఖులతో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించనున్నారు. వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన పార్టీ శ్రేణులకు అభినందనలు తెలిపారు. దీనికి కొనసాగింపుగా పదమూడు ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో రౌండ్ టేబుల్ సమావేశాల నిర్వహణకు ysrcp నిర్ణయం తీసుకుంది.